ఇలాంటి కలలు వస్తే 6 నెలల్లో చనిపోతారంట. అలాంటి కలలు ఏమిటో తెలుసా మీకు? మనం నిద్రపోతున్నప్పుడు ఎన్నో రకాల కలలు వస్తూ ఉంటాయి మనకి. కొన్నిసార్లు పీడకలలు వస్తే మరికొన్నిసార్లు మంచి కలలు వస్తూ ఉంటాయి. అయితే కలలో మనకు 3 రకాల కలలు వస్తూ ఉంటాయి. జరిగిపోయినవి, జరుగుతున్నవి, జరగబోయేవి. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఎప్పుడు కూడా భవిష్యత్తును సూచిస్తాయని చెప్తారు. అయితే చాలా వరకు మనకు కలలో వచ్చిన వస్తువులు కానీ మనకు వచ్చిన కలను కానీ మర్చిపోతూ ఉంటాము. కేవలం కొన్ని రకాల కలలు మాత్రమే మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. అయితే మనకు మరణం వచ్చే ముందు కలలో పలు సంకేతాలు, సూచనలు కనిపిస్తాయంట. ఈ సంకేతాలు కనిపిస్తే మరణం తథ్యమని శివపురాణం చెప్తుంది. శివపురాణం ప్రకారం పార్వతీదేవి ఒకసారి తన భర్త పరమేశ్వరుని ఇలా అడుగుతుంది: స్వామి, మరణానికి సంకేతం ఏంటి? మరణం రాబోతుందని ఎలా తెలుస్తుంది అని ప్రశ్నించగా అప్పుడు పరమశివుడు మాట్లాడుతూ, ఒక వ్యక్తి శరీరం లేత పసుపు లేదా తెలుపు, కొద్దిగా ఎరుపు రంగులో మారినప్పుడు ఆ వ్యక్తి మరో 6 నెలల్లో చనిపోతారని చెప్పారంట. నీరు, నూనె, అద్దంలో ఒక వ్యక్తి తన ప్రతిబింబాన్ని చూడలేనప్పుడు ఆ వ్యక్తి 6 నెలల్లో చనిపోతాడు. ఈ సమయం కన్నా ఒక నెల ఎక్కువ జీవిస్తే తమ నీడను తాము చూసుకోలేరు. ఒకవేళ కనిపించినా ఆ నీడకు తల అయితే ఉండదు, తల భాగం ఉండదన్నమాట. ప్రతి వస్తువు నల్లగానే కనిపిస్తే ఆ వ్యక్తి త్వరలో లోకాన్ని విడిపోతారని అర్థం. అలాగే వారం రోజుల పాటు ఎడమ చేయి మెలి తిరిగిపోతున్నట్లు అనిపిస్తున్నా కూడా త్వరలో మరణం తథ్యమని అర్థం. అదేవిధంగా నోరు, నాలుక, చెవులు, కళ్ళు, ముక్కు రాయిలా గట్టిగా మారిపోతున్నట్లు అనిపిస్తే ఆ వ్యక్తి మరో 6 నెలల్లో ప్రాణం కోల్పోతారు. చంద్రుడు, సూర్యుడు, అగ్ని కాంతిని చూడలేనప్పుడు ఇక జీవించేది 6 నెలలే. నాలుక అకస్మాత్తుగా ఉబ్బి దంతాల్లో చీము వస్తే 6 నెలల్లో మించి అతను బతకడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ ఎరుపు రంగులోనే కనిపించినా మరణం సమీపించినట్లే అని అర్థం. గుడ్లగూబ గురించి కళ్ళు కన్నప్పుడు ఏదైనా గ్రామాన్ని ఖాళీగా కానీ ధ్వంసం చేసినట్లు కానీ కలవస్తే మనకి మృత్యు సమీపిస్తున్నట్లే. అలాగే పావురం, కాకి, గద్ద తలపై కూర్చున్నా వాలినా కూడా అది మరణ సంకేతంగా భావించాలి. చనిపోయే ముందు రోజు పార్వతీ పరమేశ్వరులు కలలో వచ్చి పరామర్శిస్తారంట. మరణానికి ముందు రోజు యమభటులు కలలో కనిపించి మన పేర్లు అడుగుతారంట. 2 పిచ్చుకలు నీళ్ళల్లో మునిగి తేలినా మీ ప్రాణం గాల్లో కలిసిపోతుందని సంకేతం.
తీతువు పిట్ట ఇంటిపై నుంచి వెళ్ళినా మరణానికి చేరువలో ఉన్నామని సంకేతం.